అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. జై భీం, జై ఇన్సాన్. నేను రాజ్ కుమార్ సింగారపు, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఎంఎన్ఎస్ వరంగల్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మా సంఘం జాతీయ అధ్యక్షులు డాక్టర్ బైరి నరేష్ గారిని జోగులాంబ గద్వాల జిల్లా పోలీసులు అక్రమంగా అరెస్టు చేసిన తీరును, వారి పట్ల వ్యవహరించిన అప్రజాస్వామిక విధానాన్ని వరంగల్ జిల్లా కమిటీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒక స్నేహితుడి బంధువుల పెళ్లికి వెళ్లిన జాతీయ స్థాయి నాయకుడిని తెల్లవారుజామున ఆరు గంటలకే నిద్రలేపి, కనీసం స్నానం చేసి తయారయ్యే సమయం కూడా ఇవ్వకుండా, ఎక్కడికి తీసుకెళ్తున్నారో చెప్పకుండా పోలీసులు లాక్కెళ్లడం ఏ చట్టం ఒప్పుకుంటుంది? ఇది పూర్తిగా రాజ్యాంగం కల్పించిన జీవించే హక్కు ఆర్టికల్ ఇరవై ఒకటికు విరుద్ధం. నరేష్ గారు ఒక టెర్రరిస్టు కాదు, నేరస్తుడు కాదు. దేశవ్యాప్తంగా మూఢనమ్మకాలపై పోరాడుతున్న ఓ విద్యావంతుడు, డాక్టర్. అలాంటి వ్యక్తికి ఆశ్రయమిచ్చిన వారి ఇంటిపై పది మంది పోలీసులు వచ్చి భయభ్రాంతులకు గురిచేయడం, గంటల తరబడి కారులో తిప్పడం పోలీసు వ్యవస్థకే సిగ్గుచేటు. గద్వాల జిల్లా ఏమైనా నిషేధిత ప్రాంతమా? అక్కడ రాజ్యాంగం అమలులో లేదా? మూడేళ్ల క్రితం జరిగిన విషయాన్ని, ఇప్పటికే కోర్టు పరిధిలో ఉన్న అంశాన్ని సాకుగా చూపి జాతీయ అధ్యక్షులపై ఇలా కక్షసాధింపు చర్యలకు పాల్పడటం సరికాదు. నరేష్ గారు ఏ దేవుణ్ణి బూతులు తిట్టలేదు. కేవలం శాస్త్రీయ దృక్పథాన్ని ప్రజలకు వివరించారు. సమాజంలో నరబలులు, చేతబడులు, బాణామతి పేరుతో అమాయకులు చనిపోతుంటే, మా జాతీయ అధ్యక్షుల ఆధ్వర్యంలో మేము ప్రజలను చైతన్యపరచడానికి తిరుగుతుంటే మమ్మల్ని అడ్డుకోవడం ఎంతవరకు సమంజసం? మేం పోలీసులకు, ప్రభుత్వానికి అండగా ఉంటూ ప్రజల్లో విజ్ఞానాన్ని పెంచుతున్నాం. మా గొంతు నొక్కాలని చూస్తే ఊరుకునేది లేదు. మేము చట్టాన్ని గౌరవించేవాళ్లం. ఒకవేళ శాంతిభద్రతల సమస్య ఉంటే నోటీసులు ఇవ్వాలిగాని ఇలా కిడ్నాప్ చేసినట్టుగా అరెస్టు చేయడం హేయమైన చర్య. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డీజీపీ గారు వెంటనే స్పందించి సామాజిక కార్యకర్తలపై, జాతీయ స్థాయి నాయకులపై జరుగుతున్న ఇటువంటి దాడులను అరికట్టాలి. మా జాతీయ అధ్యక్షులు డాక్టర్ బైరి నరేష్ గారికి మా సంఘానికి వరంగల్ జిల్లా పక్షాన మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. మా జిల్లాలో ఏ శుభకార్యం జరిగినా ఆయన్ని ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తాం. మా భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డుకుంటే న్యాయపరంగా, ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడుతాం. జై భీం, జై ఇన్సాన్.